Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Beans fry. మీరు ఒక్కసారి Beans fry ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. అన్నం మొత్తం కూడా లొట్టలేసుకుంటూ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలానే చాలా ఈజీ, ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో దానికోసం ఇలా చిన్న చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. మనకి పీస్కి ఉప్పు కారం చాలా బాగా పడుతుంది. సో మనం beans ని రెడీగా పెట్టేసాము. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే జీలకర్ర ఆవాలని వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న beans అన్నిటినీ కూడా ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి 1 tea spoon salt, half tea spoon పసుపుని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇది మనకి ఆయిల్లోనే ఒక 10 మినిట్స్లో మగ్గిపోతుంది, అంత ఈజీగా అయిపోతుంది. సో లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇది మరొక 2 to 3 minutes మగ్గించుకున్నాక ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, అలానే half tea spoon whole garam masala పౌడర్ని వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకొని కలిపేయడమే. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది ఈ Beans fry. సో ఇవన్నీ మసాలాలు వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకొని గ్యాస్ ఆఫ్ చేసేయడమే. సో ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రైస్లోకి, అలానే చపాతీలోకి, టొమాటో చారు, సాంబార్, ఏ కాంబినేషన్కైనా సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe. Thank you.